Akashvani pranthiya vaarthalu చదువుతున్నది ఎన్ మణి. ముఖ్యాంశాలు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఢిల్లీలో ఈరోజు పలువురు కేంద్ర మంత్రులతో భేటీ అయ్యారు. అసెంబ్లీ భవనం, ఇతర ప్రభుత్వ భవన నిర్మాణ పనులను త్వరితగతిన పూర్తి చేయాలని శాసనసభాపతి చింతకాయల అయ్యన్నపాత్రుడు అధికారులను ఆదేశించారు. రాష్టంలోని పర్యాటక ప్రాంతాలను మరింత అభివృద్ది చేసేందుకు ప్రణాళికలు సిద్దం చేస్తున్నట్టు మంత్రి కందుల దుర్గేష్ పేర్కొన్నారు. దేశ న్యాయ వ్యవస్థను బలోపేతం చేసేందుకు నూతన న్యాయ చట్టాలు దోహదపడతాయని విజయవాడ నగర deputy commissioner of police Adhiraj Singh Rana తెలిపారు. వార్తల వివరాలు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఢిల్లీలో కేంద్ర మంత్రులతో భేటీ అయ్యారు. దీనిలో భాగంగా ఈరోజు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తో కలిసిన ఆయన రాష్ట ఆర్థిక అవసరాలపై మెమొరాండాన్ని ఆమెకు అందజేశారు. పలు ప్రాజెక్టులకు ఆర్థిక సాయం అందించాలని ముఖ్యమంత్రి విజ్ఞప్తి చేశారు. పోలవరం, అమరావతితో పాటు వెనుకబడిన ప్రాంతాలకు నిధులు కేటాయించాలని, పెండింగ్లో ఉన్న విభజన అంశాలను పరిష్కరించాలని కోరారు. ఈ మేరకు ఆర్థిక భరోసా అందిస్తామని కేంద్ర మంత్రి హామీ ఇచ్చారు. ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న రాష్ట్రానికి తగిన చేయూత ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరారు. ఈ సమావేశంలో ఆంధ్రప్రదేశ్కు చెందిన కేంద్ర మంత్రులు కె రామ్మోహన్ నాయుడు, పెమ్మసాని చంద్రశేఖర్, ఎన్డీఏ ఎంపీలు పాల్గొన్నారు. అలాగే కేంద్ర మంత్రులు రాజ్నాథ్ సింగ్, జేపీ నడ్డాతో కూడా ముఖ్యమంత్రి భేటీ అయ్యారు. శాసన, శాసన మండలి సభ్యుల క్వార్టర్ల భవనాలను తొమ్మిది నెలల కాలంలో పూర్తి చేయాలని రాష్ట శాసనసభాపతి చింతకాయల అయ్యన్నపాత్రుడు సీఆర్డీఏ అధికారులను కోరారు. ఈ రోజు అసెంబ్లీ కమిటీ హాల్లో సీఆర్డీఏ అసెంబ్లీ అధికారులతో ఆయన సమన్వయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ అసెంబ్లీ భవనం, ఇతర భవన నిర్మాణ పనులను త్వరితగతిన పూర్తి చేయాలని సూచించారు. మీడియా పాయింట్ ఉన్న ఎనెక్స్ భవనాన్ని మెరుగుపరిచేందుకు చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు.
స్పీకర్ గా వీళ్ళకి అకామిడేషన్ కల్పించిన బాధ్యత నాకు ఉంది కాబట్టి దీనికి ఎంత బడ్జెట్ అవుతుంది ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకెళ్లి ఫైనాన్స్ డిపార్ట్మెంట్ తీసుకొచ్చి ఆ డబ్బుని రిలీజ్ చేసి విత్ ఇన్ నైన్ మంత్స్ లో ఎమ్మెల్యేలకి ఎమ్మెల్సీలకి హ్యాండ్ ఓవర్ చేయాలన్నది నా లక్ష్యం. ఐదు సంవత్సరాల నుంచి అసెంబ్లీకి వైట్ వాష్ కూడా వేయలే. ఇమీడియట్ గా వైట్ వాష్, మంచి లైబ్రరీ, అది కూడా హాల్ కూడా తయారు చేయమన్నాం. పబ్లిక్ ఎవరు వచ్చినా సరే క్యాంటీన్ లో ఒక టిఫిన్ సెక్షన్ కూడా ఏర్పాటు చేయమని చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా మాడిఫై చేస్తున్నాం. ప్రజాప్రతినిధులు కాకుండా అందరం కలిసి అందరూ మన అందరం కలిసి ఈ రాజధాని బిల్డప్ చేసుకుని మరి ప్రజలకు అంకితం చేయవలసిన అవసరం ఉందని చెప్పి నా భావన.
రాష్టంలోని పర్యాటక ప్రాంతాలను మరింత అభివృద్ది చేయడానికి ప్రణాళికలు సిద్దం చేస్తున్నట్టు పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ పేర్కొన్నారు. ఈ రోజు తిరుపతిలో పర్యాటక శాఖ అధికారులతో మంత్రి సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ తిరుపతి, అన్నమయ్య జిల్లాల్లో ఉన్న ప్రధాన పర్యాటక ప్రాంతాలైన హార్స్లీ హిల్స్, తలకోన వంటి ప్రదేశాలలో పర్యాటకులకు తగిన మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయాలన్నారు. తిరుపతిలోని జూ పార్క్ రోడ్లో అధునాతన పర్యాటక శాఖ కార్యాలయం నిర్మితమవుతోందని, అలాగే భక్తులకు ప్రత్యేకంగా వసతి గృహాలను ఏర్పాటు చేస్తున్నట్టు మంత్రి తెలియజేశారు. దేశ న్యాయ వ్యవస్థను బలోపేతం చేసేందుకు నూతన న్యాయ చట్టాలు దోహదపడతాయని విజయవాడ నగర deputy commissioner of police Adhiraj Singh Rana తెలిపారు. ఈ రోజు విజయవాడలో ఆకాశవాణి విజయవాడ ప్రాంతీయ వార్తా విభాగం ఆధ్వర్యంలో పార్ట్ టైం కరెస్పాండెంట్లకు, సిబ్బందికి నూతన నేర చట్టాలపై ఒకరోజు వర్క్షాప్ను నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా పాల్గొన్న డీసీపీ మాట్లాడుతూ ప్రజలకు ఉపయోగపడేలా నూతన చట్టాల్లో సాంకేతికతకు పెద్దపీట వేశామని తెలిపారు. ఈ చట్టాల్లో ప్రధానంగా ఎఫ్ఐఆర్, జ్యూరిస్డిక్షన్ పరిధిని విస్తృతం చేశారని, అలాగే ఈ ఎఫ్ఐఆర్ను మొబైల్ ద్వారా నమోదు చేయవచ్చని తెలిపారు. బాధితులకు తొంభై రోజుల్లోగా చర్యలు తీసుకునేలా నూతన చట్టాలు దోహదపడతాయని అన్నారు. Akashvani deputy director general Someswara Rao మాట్లాడుతూ ఆకాశవాణి సిబ్బందికి నూతన నేర చట్టాలపై అవగాహన కల్పించేందుకు ఈ కార్యశాల నిర్వహించామని తెలిపారు. అనంతరం నూతన నేర చట్టాలపై పీఐబీ రూపొందించిన సంక్షిప్త సమాచార ప్రత్యేక సంచికను Akashvani Vijayawada deputy director general M Someswara Rao, Akashvani ప్రాంతీయ వార్తా విభాగాధిపతి శ్రీసాయి వేంపాటి, న్యూస్ ఎడిటర్ కలిసి విడుదల చేశారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఆత్మనిర్భర్ భారత్ దిశగా కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలు, వాటిని అమలు చేయడం ద్వారా స్వదేశీ రక్షణ ఉత్పత్తుల వృద్ధి మునుపెన్నడూ లేనంతగా రికార్డు స్థాయికి చేరినట్టు రక్షణ మంత్రిత్వ శాఖ ఒక ప్రకటనలో తెలిపింది. గత ఆర్థిక సంవత్సరంతో పోల్చుకుంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో పదహారు పాయింట్ ఏడు శాతం వృద్ధి రేటు సాధించిందని, రక్షణ రంగ ఉత్పత్తుల విలువ లక్షా ఇరవై ఆరు వేల ఎనిమిది వందల ఎనభై ఏడు కోట్ల రూపాయలకు చేరినట్టు కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఈరోజు తెలిపారు. భారత్ను అంతర్జాతీయ స్థాయిలో డిఫెన్స్ మ్యానుఫ్యాక్చరింగ్ హబ్ను ముందుకు నడిపే విధంగా తయారు చేయడానికి కేంద్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని కేంద్ర మంత్రి వివరించారు. కృష్ణా డెల్టా ఆయకట్టుకు సాగునీరివ్వడం ఆగస్టు వరకు సాధ్యం కాదని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు స్పష్టం చేశారు. అమరావతిలో ఈరోజు నీటిపారుదల శాఖ అధికారులతో సమీక్ష నిర్వహించిన అనంతరం మంత్రి పాత్రికేయులతో మాట్లాడారు. రైతులకు సాగునీరు అందించే విషయంలో ప్రణాళికతో ముందుకు వెళ్తామని, పెండింగ్ ప్రాజెక్టుల పనులు ప్రాధాన్యతా క్రమంలో పూర్తి చేస్తామని మంత్రి తెలియజేశారు.
పనిచేసే ప్రదేశాల్లో మహిళలపై లైంగిక వేధింపులను పూర్తిగా అరికట్టాలని, వేధించే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని విజయనగరం జిల్లా కలెక్టర్ డాక్టర్ బీఆర్ అంబేద్కర్ అధికారులను ఆదేశించారు. పనిచేసే ప్రదేశంలో లైంగిక వేధింపుల చట్టం రెండు వేల పదమూడు అమలుపై మహిళాభివృద్ది, శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో జిల్లా అధికారులకు, సిబ్బందికి కలెక్టరేట్లో ఈరోజు శిక్షణా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన కలెక్టర్ మాట్లాడుతూ గ్రామ స్థాయిలో ఈ చట్టంపై అవగాహన కల్పించినప్పుడే ఇది పూర్తి స్థాయిలో అమలవుతుందని అన్నారు. దీనికోసం అధికార యంత్రాంగం కృషి చేయాలని కలెక్టర్ కోరారు. రాష్ట్రంలోని పలు మున్సిపాలిటీలు, నగరపాలక సంస్థలలో టీడీఆర్ బాండ్లకు సంబంధించిన పలు అవకతవకలు జరిగినట్టు వచ్చిన ఆరోపణలపై విచారణ చేస్తామని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ది శాఖ మంత్రి నారాయణ అన్నారు. ఈ రోజు నెల్లూరులో రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డితో సమావేశమైన అనంతరం ఆయన విలేకరులతో మాట్లాడుతూ వైఎస్సార్ కడప, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాల్లోని లేఅవుట్లలో అవకతవకలు జరిగాయనే అంశంపై విచారణ జరుపుతున్నామని అన్నారు. ఆంధ్రప్రదేశ్ యానాంలలో దిగువ ట్రోపో ఆవరణం కారణంగా రానున్న మూడు రోజుల్లో తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశముందని వాతావరణ కేంద్రం తెలిపింది. అలాగే గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో బలమైన గాలులు వీచే అవకాశముందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం వెల్లడించింది. నీట్ పీజీ ప్రవేశ పరీక్షపై National Board of Examination in Medical Sciences N B E M S ఈరోజు కీలక ప్రకటన చేసింది. వాయిదా పడ్డ నీట్ పీజీ ప్రవేశ పరీక్షను ఆగస్టు పదకొండవ తేదీన నిర్వహించనున్నట్టు తెలిపింది. ఇతర వివరాల్ని ఆగస్టు పదిహేనున వెల్లడిస్తామని పేర్కొంది. అధికారులు అంకిత భావంతో పనిచేయాలని శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ పేర్కొన్నారు. ఈ రోజు జిల్లా కలెక్టర్ కార్యాలయ సమావేశ మందిరంలో జిల్లా పోలీసు సూపరింటెండెంట్ జీఆర్ రాధిక, జిల్లా సంయుక్త కలెక్టర్ ఎం నవీన్లతో కలిసి జిల్లా అధికారులతో ఆయన సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రభుత్వ సంక్షేమ అభివృద్ది కార్యక్రమాలు అర్హులైన ప్రతి లబ్దిదారునికి అందించే దిశగా విధులు నిర్వహించాలని ఆదేశించారు. సిబ్బంది అప్రమత్తతతో పనిచేయాలని, అన్ని శాఖలు సమన్వయంతోనే మంచి ఫలితాలు సాధించగలమని అన్నారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఈ నెల తొమ్మిదవ తేదీన కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం నిర్వహించనున్నట్టు తిరుమల తిరుపతి దేవస్థానం ఈరోజు ఒక ప్రకటనలో తెలిపింది. ఆలయంలో కోయిల్ ఆళ్వార్ తిరుమంజనాన్ని సంవత్సరంలో నాలుగు సార్లు నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది. ఉగాది, ఆణివార ఆస్థానం, బ్రహ్మోత్సవం, వైకుంఠ ఏకాదశి పర్వదినాల ముందు మంగళవారం ఆలయ శుద్ది కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం కారణంగా మంగళవారం నాడు నిర్వహించే అష్టదళ పాద పద్మారాధన సేవను టీటీడీ రద్దు చేస్తున్నట్టు వెల్లడించింది.
బాపట్ల జిల్లా నూతన కలెక్టర్గా బాధ్యతలు స్వీకరించిన జె వెంకటమురళిని జిల్లా పోలీస్ సూపరింటెండెంట్ వకుల్ జిందాల్ మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ క్రమంలో ఇరు జిల్లాల్లోని పరిపాలనాపరమైన అంశాలు, శాంతి భద్రతలకు సంబంధించిన అంశాలపై చర్చించారు. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఢిల్లీలో ఈ రోజు పలువురు కేంద్ర మంత్రులతో భేటీ అయ్యారు. అసెంబ్లీ భవనం, ఇతర ప్రభుత్వ భవన నిర్మాణ పనులను త్వరితగతిన పూర్తి చేయాలని శాసనసభాపతి చింతకాయల అయ్యన్నపాత్రుడు అధికారులను ఆదేశించారు. రాష్ట్రంలోని పర్యాటక ప్రాంతాలను మరింత అభివృద్ది చేసేందుకు ప్రణాళికలు సిద్దం చేస్తున్నట్టు మంత్రి కందుల దుర్గేష్ పేర్కొన్నారు. దేశ న్యాయ వ్యవస్థను బలోపేతం చేసేందుకు నూతన న్యాయ చట్టాలు దోహదపడతాయని విజయవాడ నగర deputy commissioner of police Adhiraj Singh Rana తెలిపారు. ఆకాశవాణి pranthiya vaarthalu ఇంతటితో సమాప్తం.